Deputy CM Pawan Kalyan పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నెల్లూరు జిల్లా జనసేన నాయకులు బుధవారం సాయంత్రం నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ సెంటర్లో జ‌గ‌న్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా జ‌గ‌న్ దిష్టిబొమ్మను దహనం చేసే సమయంలో పోలీసులు అడ్డుకునేందుకు విఫలయత్నం చేశారు. అప్పటికే పెట్రోల్ పోసి ఉండడంతో జన సైనికులు నిప్పు పెట్టేశారు. పోలీసులు కూడా ఏమీ చేయలేకపోయారు. జ‌గ‌న్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం నేతలు మాట్లాడారు. తమ నేత పవన్ కళ్యాణ్ పై ఇష్టానికి మాట్లాడితే, ఆరోపణలు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకునేది లేదంటూ వారు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ప్రతిపక్ష హోదా కోసం అడుక్కోవడం మానేసి ప్రజా సమస్యలపై జ‌గ‌న్ దృష్టి పెట్టాలంటూ విమర్శలు చేశారు. అసెంబ్లీకి వచ్చి ఒక్కరోజు కూడా ఉండలేని జ‌గ‌న్కి ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారంటూ ప్రశ్నించారు. కనీసం 10% సీట్లు లేని పార్టీని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలని జ‌గ‌న్ విఫలయత్నం చేస్తున్నారని, ఓటమిని జీర్ణించుకోలేక జ‌గ‌న్కు మతి భ్రమించిందంటూ వారంతా ఎద్దేవా చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నారంటూ వారు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు నూనె మల్లికార్జున యాదవ్, పావుజెన్ని చంద్రశేఖర్, గునుకుల కిషోర్, కాకు మురళీరెడ్డి, కృష్ణారెడ్డి, రవికుమార్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జ‌గ‌న్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పినా అతనికి సిగ్గులేదు. రాష్ట్రాన్ని అధోగతి పట్టించి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అర్హత నీకు లేదు. పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీకి మారుపేరు. నువ్వు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు, రాష్ట్రాన్ని దోపిడీ చేసావు. ఇసుక మాఫియా నీదే, మందు మాఫియా నీదే, గ్రావెల్ మాఫియా నీదే, ఎర్రచందనం మాఫియా మీదే, క్వార్జీ మాఫియా నీదే. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది జ‌గ‌న్. జ‌గ‌న్, నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. మా పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి నీకు లేదు. నువ్వు నీ బలగం అందరూ రాష్ట్రాన్ని దోసే సర్వ దోపిడీ చేశారు. రాష్ట్రం సర్వతోముఖి చెందుతుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో. నువ్వు గత 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని దోపిడీ చేసేసావు. నీ ఇష్టరాజ్యంగా సర్వనాశనం చేసి అధోగతి పాలు చేసిన నువ్వు మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అర్హత లేదు. ఇంకొకసారి నువ్వు విమర్శిస్తే జన సైనికులు, వీర మహిళలు నిన్ను తాట తీస్తారు. ఖబర్దార్ జ‌గ‌న్. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం. పశువా మనిషివా జ‌గ‌న్? పేదల కోసం అహర్నిశలు కష్టపడుతూ వెలుగు చూడని గ్రామాలకు చిరునవ్వుల వెలుగులు నింపుతూ, రోడ్లు చూడని తండాలకు రోడ్లు వేస్తూ, పేదలకు అందాల్సిన విద్యా వైద్యాన్ని అందిస్తూ ముందుకు నడుస్తున్న పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అర్హత నీకు లేదు. సైకో సైడిస్ట్ కి ఎక్కువ, మెంటల్ కృష్ణకి తక్కువ, మనిషివా మహిషివా అని అర్థం కాకుండా ఉంది. గడిచిన 5 సంవత్సరాల పరిపాలనలో పదవెక్కి కన్ను మిన్ను కానకుండా అసెంబ్లీలో ఇతర పార్టీ నాయకుల్ని, మహిళలను, వాళ్ళ కుటుంబ సభ్యులను ఇష్టం వచ్చి ఇష్టారీతిన తిట్టి 11 సీట్లకే పరిమితమైనా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు, మీ భాష మారలేదు. మీ భాష మార్చకపోతే ప్రజల గుండు కొట్టి సున్నం బొట్టు పెట్టి గాడిద మీద ఊరేగిస్తారు జ‌గ‌న్.
ఇది మా చివరి వార్నింగ్. మరొక్కసారి పవన్ కళ్యాణ్ కానీ మా నాయకుల్ని కానీ పల్లెత్తి మాట్లాడామంటే పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతామని మరొకసారి చెప్తున్నాను.
అరే జగన్, నువ్వు మనిషివే మోహన్ బాబువే? నీకేమన్నా అర్థం అవుతుందా? ప్రతిపక్ష హోదా లేదనే ఈర్షతో నువ్వు ప్రజానాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే జన సైనికులు, వీర మహిళలు గమ్ముకుంటారనుకుంటున్నావేమో. జగన్, ఇదే నీకు లాస్ట్ ఛాన్స్. నీకు 11 సీట్లు ఇచ్చినా సరే నీకు ఇంకా బుద్ధి రాలేదు. ఈసారి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కడైనా అవాకులు చవాకులు పేల్తే ఖచ్చితంగా నిన్ను ఎక్కడున్నా గుడ్డలిప్పి కొట్టుకొని తీసుకొస్తామని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున నీకు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం. ఈసారి కానీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఎటువంటి అవాకులు చవాకులు పేలినా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ గట్టిగా నీకు బుద్ధి చెప్తుందని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
జై జనసేన.
Hi Nellore, please subscribe to N3 TV.
చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ రూపురేఖలు మార్చే దిశగా అభివృద్ధే ధ్యేయంగా, ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు ఒక్క రోజులోనే 105 శంకుస్థాపనలు, 105 అభివృద్ధి పనులు. అంటే వేలాది మంది ప్రజల అభివృద్ధి కలలు, వాటిని సాకారం చేయడానికి శ్రీధరన్న ముందడుగు. మార్చి నెల 9 ఉదయం 7 నుంచి రాత్రి 10 గంటల వరకు ఒకటి కాదు, రెండు కాదు, 105 అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు. అతిథులు రూరల్ నియోజకవర్గ ప్రజలు. ఈ కార్యక్రమాల్లో రూరల్ నియోజకవర్గ ప్రజలు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అభివృద్ధే నా ధ్యేయం, ప్రజల ఆనందమే నాకు ముఖ్యం. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.